వెల్దుర్తి మండలాన్ని కర్నూలులోనే కొనసాగించాలని భారీగా ఉద్యమం చేపట్టినారు. అందరూ అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసుకుని మనం ఇక్కడ చూడొచ్చు. అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఎటువంటి పరిస్థితుల్లో వెల్దుర్తి మండలాన్ని కర్నూలులోనే కొనసాగించాలని చెప్పి అందరూ ఏకమై సంఘటితమై ఈ ఉద్యమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే కూతవేటు దూరంలో ఉన్నటువంటి వెల్దుర్తిని ఆదోని డివిజన్ లో కలిపితే చాలా రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం ఇక్కడ చూడొచ్చు, ఆదోని మాకు వద్దు, కర్నూలులోనే కలపండి, ఆదోని వద్దు, కర్నూలు ముద్దు అని చెప్పి ప్రజలందరూ కూడా ఏకమై సంఘటితమయ్యి పార్టీలకు అతీతంగా అందరూ గ్రామ పెద్దలైతేనేమి తెలుగుదేశం మండల నాయకులు అందరూ కూడా ఏకమై చెప్పి ఈ ఉద్యమం చేపట్టడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో వెల్దుర్తిని కర్నూలు జిల్లాలోనే కలపాలి, ఆదోని జిల్లా వద్దు అని చెప్పి ప్రజలందరూ గట్టిగా బలంగా ఒకటి ఇక్కడ ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ కి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినారు. అట్లాగే ఎంపీడీఓ ఆఫీస్ లో పంచాయతీ తీర్మానం కూడా చేసుకొని మా ఇరవై రెండు పంచాయతీల తీర్మానాన్ని కూడా వాళ్ళకి అందించడానికి వచ్చారు. మనం చూడొచ్చు ఇక్కడ రండి.
ఆఫీసు మనం కర్నూలు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తేనే మనం ఎంపడే మార్చుకున్నాం. మూడు నెలల తర్వాత ఎంపడే ఇక్కడ చేసుకున్నాం. కాబట్టి మన డివిజన్ కర్నూలులోదే కాన్స్టిట్యున్సీ ఏమన్నా ఉండి కంపల్సరీ వెల్దుర్తి మాత్రం కర్నూలు జిల్లాలోనే కొనసాగించాలనేదే.
ఇప్పుడు పత్తికొండ కాన్స్టిట్యున్సీ ఆదోని జిల్లాకు వేసిన వెల్దుర్తి మండలం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కర్నూలు జిల్లాలోనే ఉండాలి.
జిల్లాకు ఉండాలి.
ఈరోజు వెల్దుర్తి మండలంలోని అందరు ప్రజాప్రతినిధులందరూ కలిసి ఊరేగింపుగా మండల రెవెన్యూ కార్యాలయానికి వచ్చి ఈ పునర్విభజన కార్యక్రమంలో వెల్దుర్తి మండలం ఆదోని జిల్లాకైనా వెళ్తుందేమో అనే ఉద్దేశంతో కాదు, కర్నూలు జిల్లాలోనే వెల్దుర్తి మండలం ఉండాలని కోరుతూ సామూహికంగా ఈరోజు ప్రజాప్రతినిధులందరూ కలిపి మాకు విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. ఈ విజ్ఞాపన పత్రాన్ని మేము కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి సమర్పించి తగిన చర్యల కోసం సమర్పిస్తాము. సానుకూలంగానే ప్రజాప్రతినిధులు స్పందిస్తారని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. Thank you.
వెల్దుర్తి మండలం మొన్న జిల్లాలుగా సబ్ మూడు జిల్లాలుగా మార్చినప్పుడు వెల్దుర్తి జిల్లాను వెల్దుర్తి కర్నూలు జిల్లాను మూడు జిల్లాలుగా చేయాలనేటువంటి సందర్భంలో పత్తికొండ కాన్స్టిట్యున్సీని ఆదోని జిల్లాగా మార్చినప్పుడు మన వెల్దుర్తి మండలాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కర్నూలు మండలంలో కర్నూలు జిల్లాలోనే ఉంచాలనేటువంటి సంకల్పంతో ఈ పొద్దు అన్ని పార్టీల నాయకులు, సర్పంచులు అందరూ కూడా ఏకగ్రీవంగా దీని మీద తీర్మానం చేసినారు, ఆమోదించినారు. వారందరూ కూడా ఇప్పుడు ఎంఆర్ఓకి ఈరోజు సమర్పించాలని విజ్ఞప్తి పత్రం ఇవ్వడానికని ఈరోజు వచ్చినారు. మళ్ళీ కూడా ఈ నాయకుల అందరి ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిదో తారీఖు నాడు మినిస్టర్స్ కూడా దీని గురించినటువంటి ఈ ప్రజల అభిప్రాయం తీసుకోవడానికని వచ్చినటువంటి సందర్భంలో అందరూ కూడా కలిసి సామూహికంగా ఆ రోజు మళ్ళీ ప్రత్యేకంగా విజ్ఞప్తి పత్రాలు కూడా ఇవ్వాలని, ఎట్టి పరిస్థితుల్లో ఈ వెల్దుర్తి మండలాన్ని మాత్రం కర్నూలు దాటిపోకుండా అందరం కాపాడుకుంటామని చెప్పేసి ఈ సందర్భంలో మీకు అందరినీ తెలియజేస్తూ మీరందరూ.
పోయిన తూరి కొత్త జిల్లాలు చేసినప్పుడు మన ఆర్డీఓ ఆర్డీఓది పత్తికొండ వేశారు. కానీ మన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన మూడు నెలలకే మన కర్నూలు వెల్దుర్తి వెల్లు కర్నూలు మన ఆర్డీఓకి చేసుకోవడం జరిగింది. మన కర్నూలు డివిజన్ ఏమన్నది కర్నూలు డివిజన్ ఆర్డీఓ డివిజన్లో మనకుంది కంపల్సరీ. ఎందుకంటే అహోవాలు అందరికి కొంతమందికి ఇది ఉంది పత్తికొండ ఆదోని లేకపోతుందని ఆ ఉద్దేశంతోనే ముందు జాగ్రత్తగా అందరం మండలాన్ని మళ్ళీ ఏమన్నా పొరపాటు జరిగితే మళ్ళీ మేము నూట ముప్పై కిలోమీటర్లు పోవాలంటే మాకు దగ్గర ఇరవై ఐదు కిలోమీటర్లే మాకు ఉండేది కర్నూలు. కాబట్టి ఇక్కడ నుంచి కూడా ఈ వెల్దుర్తి మండలం నుంచి డోన్ కూడా కర్నూలులోకి ఇది కలుపుతామంటున్నారు. కానీ ఈ కర్నూలు డోన్లోకి పోవాలంటే వెల్దుర్తి మండలం నుంచే పోవాలా. కాబట్టి మా కర్ మా వెల్దుర్తిని కంపల్సరీ కర్నూలులోనే ఉంచాలని ప్రజల కోరిక, మా కోరిక, ఈ పార్టీల కోరిక. తెలుగుదేశం పార్టీ దీనికి కంపల్సరీ కర్నూలులోనే మన వెల్దుర్తి మండలం ఉండే బాధ్యత తీసుకొని కంపల్సరీ వెల్దుర్తి మండలంలో ఉంటుందని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకి నమస్కారం. మీ వల్లనే మేము చేస్తున్న పోరాటం. అందరు అన్ని పార్టీలు కలిపి వచ్చినారు. అందరు గ్రామ పెద్దలు, సర్పంచులు, జెడ్పీటీసీ గారు కూడా వచ్చినారు. సో అన్ని అందరి పార్టీల ఆహ్వానం మేరకు మేము కోరుకుంటున్నది ఏమంటే, కర్నూలు జిల్లా మాకు కర్నూలు హెడ్ క్వార్టర్ మాకు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆదోని నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. అట్లనే మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినాము. వాళ్ళు కూడా ఆర్డీఓకి, కలెక్టర్కి కూడా వినతి పత్రం ఇవ్వడానికి రెడీ చేసుకున్నారు. సో ఇవి రెడీ చేసుకొని కర్నూలు వెల్దుర్తి మండలాన్ని కర్నూలు జిల్లాలోనే ఉంచేటట్లు మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. మేము కూడా పోరాడుతున్నాం.
చేశారు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఏం చేస్తుందంటే, నేను ఆధునిక ప్రాంతం కూడా మరి పెద్ద ప్రాంతం కదా, దాన్ని కూడా మరి జిల్లాగా ప్రకటిస్తే బాగుంటుందని చెప్పి నిర్ణయించడం జరిగింది. మరి దాని ప్రకారంగానే మరి ఈ మీడియా ద్వారా మన మీడియా ద్వారా ఈ జిల్లాను ఆదోని జిల్లాలో మరి పత్తికొండ నియోజకవర్గాన్ని పత్తికొండ నియోజకవర్గాన్ని కలపాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అయితే ఆ పత్తికొండ నియోజకవర్గంలో మన వెల్దుర్తి మండలం ఉంది. ఆ వెల్దుర్తి మండలము మనది భౌగోళికంగా పెద్ద మండలము. అన్నిటికీ ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇది మరి అనుకూలమైనటువంటి ప్రాంతం ఇది. అలాంటి ప్రాంతాన్ని నూట ఇరవై కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఆదోని జిల్లాలో కలిపితే మన మండలము ఆదోని జిల్లాకు చివరి ప్రాంతంగా ఉండిపోతుంది. అలా ఉండడం వలన ఏమవుతుందంటే పూర్తిగా వెనకబడినటువంటి మండలంగా తయారవుతుంది. అలాంటి సిచ్యువేషన్ లేకుండా మన మండలాన్ని మన కర్నూలు జిల్లాలోనే ఉండేటట్లు మరి ప్రతి ఒక్కరు కూడా మరి తీర్మానం చేసి మన ప్రజానాయకులందరూ కూడా తీర్మానం చేసి మరి ఈరోజు ఇక్కడ మన ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి అలా.
జిల్లాలని చేయడం మంచిదే, కానీ మా మండలాన్ని మాత్రము కర్నూలు జిల్లాలోనే కలప అలాగే ఉంచాలని మా అందరిది. వెహికల్స్ ఉండవు కదా, బస్సులో వెళ్ళాలంటే చాలా దూరంగా ఉంది. అక్కడికి వెళ్ళాలంటే ఒక్క రోజు కాదు రెండు రోజులు పడుతుంది. అందుకే ఆ పరిస్థితి తెచ్చుకోకుండా మా చంద్రబాబు నాయుడు గారికి విన వినతి పత్రం ఇవ్వడం ఏంటంటే, అందరూ మహిళల తరపున ప్రతి ఒక్కరికి మా మండలాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కర్నూలు జిల్లాలోనే ఉంచాలని అందరినీ సభ విధంగా కోరుచున్నాం.
మనము పాణ్యం నియోజకవర్గంలో ఉండి ఇబ్బందులు పడినాం. డెబ్బై కిలోమీటర్లు అప్పుడు కూడా పాణ్యం నియోజకవర్గం, ఇప్పుడు పత్తికొండ నియోజకవర్గంలో ఉండి ఇబ్బందులు పడుతున్నాం. ఈ ఇబ్బందులే కాకుండా మళ్ళీ కొత్త ఇబ్బంది ఆదోని. ఎట్టి పరిస్థితుల్లో ఇది వెల్దుర్తి మండలాన్ని కర్నూలు జిల్లాలోనే ఉంచాలని కోరుతూ, అవసరమైతే వెల్దుర్తి మండలాన్ని నియోజకవర్గం చేయాలని కోరుతున్నాను.
కర్నూలుని నమ్ముకొని దాదాపు పన్నెండు వందల నుండి పదమూడు వందల మంది లేబరు డైలీ ప్రతిరోజు కర్నూలులో బ్రతుకుతున్నారు. మరి ఆ బ్రతుకుని నాశనం చేయొద్దని వాళ్ళందరినీ కోరుతున్నాను. గతంలో వెల్దుర్తి అంటేనే ఏదో పద్యాలు పాడేవారు ఉన్నారు అనే వార్త ఉంది, నిజమే. కానీ వెల్దుర్తిని నాశనం చేయాలని చూస్తే ప్రాణాలు తీసేవారు కూడా ఉన్నారని చెబుతూ నాకు అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే మాకంటే ఇక్కడ పద్దెనిమిది కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి డోను మా వెల్దుర్తి మీద పోయి కర్నూలులో కలిసింది. కాబట్టి ఇది మా వెల్దుర్తిని దృష్టిలో ఉంచుకోవాలి. పత్తికొండ కాన్స్టిట్యూషన్ లో ఉంటే కూడా మాకేం పర్వాలేదు, కానీ మేము మాత్రం కర్నూలు జిల్లాలో కొనసాగించాలని మా ప్రధాన డిమాండ్. అది ఈ ఖచ్చితంగా నెరవేరాలి నెరవేరాలని ఈ రోజు విలేకరు తహసీల్దార్ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈరోజు వెల్దుర్తి మండలం ఆదోని లేకపోతే నష్టమేమి, కర్నూలులో ఉంటే లాభమేమి అనేది ఒక క్వశ్చన్ వేసుకుంటే, గతంలో నుండి కూడా వెల్దుర్తి మండలం అనేక రకాలుగా నష్ట నష్టాన్ని చవి చూస్తూనే ఉంది. కానీ కేవలం కే ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరంలో కర్నూలు హెడ్ క్వార్టర్లకి అప్పుడు రాజధాని ఉన్నప్పుడు కూడా మన మండలం ఎక్కడో ఉండేటువంటిది. తర్వాత పాని నియోజకవర్గంలో ఉండి అప్పుడు దాదాపు డెబ్బై ఎనభై కిలోమీటర్లు ఇక్కడ నుండి ప్రయాణించాల్సినటువంటి పరిస్థితి. తర్వాత పత్తికొండలేకి పోయిన తర్వాత మళ్ళీ మనకు తొంభై కిలోమీటర్లు ప్రయాణించాల్సినటువంటి పరిస్థితి. ఇంకొక విషయం ఏంటంటే, మనం రేపు పొద్దున ఆదోని జిల్లాలోకి ఈ యొక్క ఈ యొక్క మండలాన్ని చేరిస్తే మనం రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేసి ఎక్కడ పోవాలా, డోన్ నియోజకవర్గంలోకి పోవాలా.
తర్వాత మనకు ఇది అతిపెద్ద మండలం అని చెప్పి తర్వాత ఇక్కడనే సర్కిల్ ఏర్పాటు చేసినారు, పోలీసు వారి సర్కిల్. తర్వాత పోలీస్ స్టేషన్ ఎప్పటి నుండో ఉంది. తర్వాత అత్యధిక పెద్ద మండలం మన పత్తికొండ నియోజకవర్గంలో కూడా ఈ మండలాన్ని దీనికి ఇంకొక మండలం కలుపుతూ ఒక నియోజకవర్గం చేస్తే ఏదన్నా బాగుంటుంది. కానీ ఆదోని నియోజక ఆదోని జిల్లాలోకి పోతే కింద ఈ ప్రాంత వాసులు పూర్తి స్థాయిలో నష్టపోతారని చెప్పేసి మా జర్నలిస్ట్ తరఫున నేను తెలియజేయడం జరిగింది.
రెడీ, ఇటు చూడండి.